నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాము. Welcome back to our channel. So ఈరోజు Children's Day కాబట్టి అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలు అందరికీ Happy Children's Day. So ఈరోజు పిల్లలైతే స్కూల్కి సెలబ్రేషన్స్కి వెళ్ళారు. సో వాళ్ళు వచ్చేలోపు ఏదైనా స్పెషల్ చేద్దామని ఆలోచిస్తుంటే నాకు dora cake గుర్తొచ్చింది. సో dora cake చేస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు అనుకుంటున్నాను. సో dora cake ఎలా చేయాలో చూసేద్దాము. దానికంటే ముందు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకునే చూస్తుంటే చాలా చాలా thank you. So ప్రాసెస్లోకి వెళ్దాము. ఓకే, మరి ఇప్పుడైతే dora cake ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. నేను ఇప్పుడు దీంట్లోకి ముందు ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల షుగర్ షుగర్ పౌడర్, ఇది రెండు స్పూన్ల షుగర్ పౌడర్, తర్వాత కొంచెం మిల్క్ పౌడర్, ఇది కూడా ఒక రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. ఇది వేసిన తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా, సో ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేస్తున్నాను. సో వీటి దీంట్లోకి నేను ఇప్పుడు కొంచెం బటర్ యాడ్ చేస్తున్నా. ఇది బటర్ కొంచెం కరిగించి పెట్టిన. సో బటర్ కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఇది కొంచెం మిక్స్ చేసుకుని ఇప్పుడు దీంట్లో కావాల్సినన్ని పాలు కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుందాము. సో ఇంకా కొంచెం పాలు మిగిలాయి, ఇవి కూడా వేసేస్తున్నాను నేను, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది ఇది బ్యాటర్ మనకి. సో బ్యాటర్ కలపడం అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం పెనం పెట్టుకుని dora cakes వేసుకుందాము. వేడైంది. దీని మీద కొంచెం ఆయిల్ని, జస్ట్ కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే మన pan cakes అంటుకోకుండా ఉండడానికి. ఆల్రెడీ బటర్ వేసాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే వేయను. ఓకే, సో చిన్న చిన్న pan cakes వేసుకుందాము. నేను మూత పెడుతున్నాను కొంచెం బాగా కుక్ అవ్వడానికి. ఓకే అండి, మరి మన ప్యాన్ కేక్ చూద్దాము.
మన ప్యాన్ కేక్ అయితే రెడీ అవుతుంది. చూడ్డానికి చూడండి ఎంత బాగుందో. ఓకే, మరి చూస్తున్నారు కదా, మన ప్యాన్ cakes అయితే ముందు రెడీ అయిపోతున్నాయి. సో ఇప్పుడు ఈ ప్యాన్ కేక్స్ని మనం dora cakes చేద్దాం. సో మన లాస్ట్ ప్యాన్ కేక్ కూడా రెడీ అయిపోయింది. సో మనం ఇప్పుడు ఈ ప్యాన్ కేక్స్కి చాక్లెట్ స్ప్రెడ్ అప్లై చేసి dora cakes చేద్దాము. సో నా దగ్గర ఉంది చాక్లెట్ స్ప్రెడ్. సో ఈ చాక్లెట్ స్ప్రెడ్ని ఫస్ట్ మనము మన ప్యాన్ కేక్ని రివర్స్లో పెట్టి దీని మీద చాక్లెట్ స్ప్రెడ్ అప్లై చేసుకుంటే మన dora cakes అయితే రెడీ అయిపోతాయి. సో ఇది ఇలా, ఇంకొక ప్యాన్ కేక్ ఇలా. ఓకే, మన dora cakes అయితే రెడీ అయిపోయాయి. సో వీటిని నేను ఒకసారి మీకు కట్ చేసి చూపిస్తాను లోపల నుండి ఎలా ఉంటుందని, మన dora cake ఎలా ఉంటుందనేది. వావ్, చూడండి. ఓకే దోస్తులు, మరి చూస్తున్నారు కదా, రెడీ అయిపోయినాయి మన dora cakes అయితే. సో వీటిని టేస్ట్ చేసి చెప్తాను నేను ఎలా ఉందో. చూడండి, లోపల చాక్లెట్ స్ప్రెడ్, బయట ప్యాన్ కేక్ పైన. చాలా బాగున్నాయి, సాఫ్ట్గా చాక్లెటీగా చాలా చాలా బాగున్నాయి. సో మన dora cakes అయితే సూపర్గా వచ్చినాయి. ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.